అవ్వ అవ్వ, లడ్డు బల్లుంది.
తీశారు. ఏది?
ఇంకోది.
ఇక్కడైతే చాలా పెద్ద బల్లి ఉంది.
జూమ్ జూమ్ చేయరాదు.
పైకి చూడండి, ఇదే గృహ లెక్క ఉంది లోపట. బయటికి వెళ్తాను ఇప్పుడైతే. చూడండి, ఇది గృహ లెక్క ఉంది. ఇదైతే చెరువు, కూసుమంచి చెరువు అంటారు ఇది. అమ్మవారి గుడి చూపెడతా చూడండి. అటు అయితే వెళ్తుంది. ఇదైతే గుడి, గంగమ్మ తల్లి గుడి. ఇది చెరువు. చెరువు చూడండి, చాలా పెద్ద చెరువు. ఇక్కడైతే పోతురాజు అంటారు. గంగమ్మ తల్లికి ఎదురుగా పోతురాజు. ఇటైతే గంగమ్మ తల్లి తాళం అయితే వేసి చూపెడుతున్నా చూడండి. అమ్మవారి ఇది గంగమ్మ తల్లి గుడి. ఇక్కడైతే శివుడు పార్వతి కళ్యాణం చేసినప్పుడు శివరాత్రికి ఇక్కడ చేస్తారంట. చూడండి అమ్మవారు గంగమ్మ తల్లి, కూసుమంచి గంగమ్మ తల్లి. Okay friends, bye.